ఎన్నో చోట్ల తిరిగి బాగా విసిగిపోయి మీ దగ్గరకు వచ్చి మంచి ఫలితాలు పొందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు గురుగారు?
ఉన్నారు.
హ్మ్.
ఎట్లా అంటే మొత్తం డబ్బులు లేకుండా, ఏం డబ్బులు లేకుండా వచ్చిన వాళ్ళు నా దగ్గర.
హ్మ్.
అంటే డబ్బున్నోళ్ళే అన్నీ లాస్ అయినాక నా దగ్గరికి వచ్చిండ్రు.
హ్మ్. హ్మ్.
వస్తే చెప్పాను, ఏం డబ్బులు తెలిసి కూడా ఈ రకం చేసుకోని చెప్పాను.
హ్మ్. హ్మ్. వాళ్ళు బాగున్నారండి?
బాగున్నారు, బాగున్నారు. తర్వాత కొంచెం డబ్బులు ఇచ్చారు.
హ్మ్.
సంతోషం, కృతజ్ఞతగా ఇచ్చారు.
హ్మ్. అంటే ఎలాంటి చెప్తారు వాళ్ళకండి అలాంటి వాళ్ళకి?
ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ధనవంతుడు ఉన్నాడు.
హ్మ్.
అతని దగ్గర ఒక వాచ్మెన్ ఉన్నాడు కింద. ధనవంతుని కొడుకు, వాచ్మెన్ కొడుకు ఇద్దరు ఆడుకున్నారు ఏదో తెలియక.
హ్మ్. హ్మ్.
ఇద్దరికి ఇన్ఫెక్షన్ అయింది.
హ్మ్.
ధనవంతుని కొడుకేమో ఏదో పెద్ద హాస్పిటల్లో చేశారు, బాగా లక్ష లక్షలు ఖర్చు అవుతుంది, చెప్తాం చెప్తాం అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వాచ్మెన్ కొడుకు సేమ్ ఇదే ప్రాబ్లం, డబ్బులు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు పోయి అక్కడ హాస్పిటల్ ఉన్నారు కదా, సమ్మక్క సారక్క మొక్కిండు, తగ్గింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
6 లక్షలు అయినాక ఆయన తగ్గింది.
హ్మ్.
అంటే ఎవరి స్థాయికి బట్టి అక్కడ కర్మను వదిలిస్తాడు.
హ్మ్. అది.
అయితే అన్ని డబ్బులు వచ్చినప్పుడు నేను ఏం చేస్తా అంటే ఒక మంత్రం ఇస్తాను, చదువుకో, ముందు దేవుణ్ణి నమ్ము, నమ్మి నేను చెప్పిన దాన్ని నమ్ము, చేసుకో, అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత అప్పుడు నమ్మితే నువ్వు మళ్ళీ ఒకసారి నా దగ్గర రా, లేదంటే నీ ఇంకా వేరే చూసుకో అని చెప్తాను.
హ్మ్. మిమ్మల్ని ఫోన్‌లో సంప్రదించి, గురుగారు మాకు ఈ సమస్య ఉంది, ఎందుకంటే మా మీద ఎవరో ప్రయోగం చేశారేమో అని భయంగా ఉంది, మరి మా జాతకాన్ని చూస్తే మీకు తెలుస్తుందా, మేము అలాంటి వాటి నుంచి ఎలా బయటపడాలి అనుకుంటుంటారు ఎక్కువ మంది ఈ మధ్యన. మరి వాళ్ళకి మనం ఏం చెప్తాం గురుగారు?
ఏం చెప్తామంటే జాతకాన్ని చూస్తాం.
హ్మ్.
చూసిన తర్వాత కొన్ని ఉంటాయి, కొన్ని గ్రహాలు. గ్రహాల వల్ల నిజంగా ఏంటంటే చెప్తాము.
హ్మ్.
లేదంటే ఈ రకంగా ఆంజనేయ స్వామికి ఒక మండలము ఇదో చేసుకొని ఒక మంత్రం చెప్పి ఈ రకంగా చేసుకో, తర్వాత మండలం అయిన తర్వాత అక్కడ కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళు, మీకు 20 రోజుల్లో పాటు మీకు ఫలితం కనబడుతుంది నేను చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని క్రియలు చెప్తాను, దూరం ఉంటే ఫోన్లో చెప్తాను.
హ్మ్.
అట్లా అట్లా నేను ఇప్పటికీ ఈ కళ్ళ దుకాణాలు, పౌల్ట్రీ ఫాము, వైన్ షాపులకు ముహూర్తాలు, పూజలు, యంత్రాలు ఇవ్వను.
హ్మ్. హ్మ్. ఆ!
తప్పిపోయిన వాళ్ళు వస్తారు, బంగారం పోయిన వాళ్ళు వస్తారు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోను.
ఆ!
వాళ్ళు దొరికిన సంతోషంగా ఇవాళ ఇస్తే తీసుకుంటే తప్ప నాకు ముందు ఈ పూజకి ఇంత ఖర్చు అవుతుంది అని నేను ఏం తీసుకోను.
హ్మ్. హ్మ్.
ఏముంటాడు వాడు వచ్చి ఏడుస్తుంటాడు, ఏడుస్తుంటే మన డబ్బులు అడిగే నోరు కూడా రాదు.
హ్మ్. హ్మ్. అవును.
ఏం లేదు. ఒక కొబ్బరికాయ పూజ చేసి ఇస్తాను.
హ్మ్.
దొరుకుతాడు.
హ్మ్.
ఆ దొరికిన తర్వాత ఆ బాబును మీరు కలిసి కొండగట్టుకెళ్ళండి.
హ్మ్.
అక్కడ పూజారి మనకంత తెలిసినోడు కానీ గత 30 ఏళ్ళకి పరిచయం కదా!
హ్మ్.
ఆ పేరు చెప్పండి. ఆ రకంగా చేస్తారు. ఇట్లా చెప్పండి చేసి చెప్తారు.
హ్మ్. అంటే ఇప్పుడు పాపం విదేశాల్లో ఉన్నవాళ్ళు చాలా వరకు కూడా ఈ దాంపత్యం సంబంధించినటువంటి సమస్యలతోని, అక్కడికెళ్ళిన తర్వాత ఉద్యోగాలు ఇబ్బందయ్యి, ఇలాంటివి చాలా ఎక్కువ ఫేస్ చేస్తున్నారు గురుగారు.
హ్మ్. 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 హ్మ్.
భార్యాభర్తల మధ్యలో ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి.
ఆ! అవును.
అయి కాకుండా ఉద్యోగం నిలకడ లేకుండా అక్కడికెళ్ళిపోయారు మరి.
హ్మ్. హ్మ్.
మళ్ళా రిటర్న్ రాలేరు.
హ్మ్.
మరి వాళ్ళకి మనం ఇక్కడి నుంచి ఏం చేయగలుగుతామండి?
అంటే వాళ్ళ తరపున ఒక ఎవరైనా మనిషి ఉన్నాడా చూడాలి.
హ్మ్.
ఉంటే వాళ్ళని కూర్చోబెట్టి ఏదైనా హోమం ఏది చేసి చేస్తాం.
హ్మ్.
ఒక ప్రతినిధిగా. లేదు ఇవ్వలేరండి మీరే చేయండి అంటే ఒక బ్రాహ్మణ్ణి కూర్చోబెట్టి అతని ద్వారా చేపిస్తాం.
హ్మ్. హ్మ్. అలా చేయించినవి ఏమన్నా ఉన్నాయండి?
ఆ! ఉన్నాయి. చాలా చాలా ఉంటాయి.
హ్మ్.
అంటే ఇక్కడ జ్యోతిష్యుడు ఆ కుటుంబానికి ఒక కమర్షియల్ కాకుండా ఏదో కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యునిగా మనం ఉన్నప్పుడు మననే నమ్ముతారు.
హ్మ్. హ్మ్.
ఇది. ఏదైనా వాళ్ళు నాతోని చెప్పుకుంటారు.
అక్కడ వాళ్ళు పూజలు చేసుకోవడానికి మీరేదన్నా ఇస్తారండి? వాళ్ళకి దీక్షల్లాగా ఏమైనా ఇస్తారా?
ఈ ఫ్లైట్‌లో ఏమైనా పోయేటట్టయితే ఇస్తారు.
హ్మ్.
అక్కడ కొన్ని తీసుకుపోనివ్వరు కదా!
అవునండి.
హ్మ్. అట్లా.
మామూలుగా అయితే కొన్ని పంపిస్తారు.
హ్మ్. ఆ! పంపిస్తాను. హ్మ్. హ్మ్.
వాళ్ళకి మీరు మంత్రదీక్షలు ఇవ్వాలంటే ఎలా గురుగారు?
కొన్ని ఫోను ద్వారానే, లేకపోతే రాసి వాట్సాప్‌లో పెట్టడం.
హ్మ్. హ్మ్.
అంతే. అంతే.
ఇక్కడికొచ్చినోళ్ళకి మీరు మంత్రదీక్ష ఇస్తారండి?
ఆ! ఇస్తాను. ఇస్తాను.
హ్మ్.
మంచి రోజు చూసి ఇస్తాను.
హ్మ్.
అది.
ఆ దీక్ష అంటే ఎన్ని రోజులు చేయాలి వాళ్ళకని ఏమైనా చెప్తారా?
హ్మ్. 11 రోజులు, 21 రోజులు, 41 రోజులు.
హ్మ్.
హ్మ్.
అంటే 41 రోజులు జరిగిన తర్వాత అలా ఆపేయాలా? లేకపోతే కంటిన్యూ చేస్తే ఏమైనా సమస్య ఉందండి ఏమన్నానా?
ఈ నేను చెప్పిన 11, 21 రోజులు, 41 రోజులు నియమాలు.
ఆ!
ఇక తర్వాత ఆ మంత్రాన్ని కంటిన్యూ చేసుకో, ఈ నియమాలు అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు 11 రోజులు బ్రహ్మచర్యంలో ఉంటారు బహుశా.
హ్మ్.
లైఫ్ లాంగ్ ఉండాలంటే కష్టం కదా!
ఆహా!
కాబట్టి తర్వాత మామూలు మార్నింగ్ లేచి నేను చెప్పిన మంత్రాన్ని అనుష్ఠానం చేసుకో.
హ్మ్.
తర్వాత మామూలుగా ఉండు అని చెప్తాను.
హ్మ్. అంటే మీరు ఒకరికి ఒక కుటుంబానికి ఒక మంత్రం దీక్ష ఇచ్చారనుకోండి.
హ్మ్. హ్మ్.
ఆ కుటుంబం మొత్తం ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేసుకోవచ్చా?
ఆ!
లేదంటే ఎవరికాళ్ళకే విడివిడిగా ఉంటుందా?
ఇద్దరి భార్యాభర్తలకైతే ఒక మంత్రం బెటరు.
హ్మ్.
వాళ్ళు ఒక ఏజ్ అయిపోయింది కాబట్టి వాళ్ళకి పెద్దగా ఉంటది. కొడుకుల గురించి, బిడ్డల గురించి ఆలోచిస్తారు.
హ్మ్.
ఈ కొడుకు, కూతురు జాతకాన్ని బట్టి ఏమన్నా సపోజ్ ఒకరు హయగ్రీవ ఇవ్వచ్చు, ఒకరు దక్షిణామూర్తి ఇవ్వచ్చు, ఇంకొకరికి దుర్గా ఇవ్వచ్చు.
హుహు. హ్మ్. హ్మ్.
అట్లా.
అంటే ఈ పరిహారాల్లో మీరు ఎక్కువ దానాల గురించి చెప్తారు కదండీ!
ఆ!
దానాలు ఇమ్మని చెప్తారు.
ఆ!
ఇయన్నీ చేస్తారు.
నేను చెప్పను.
ఆ! ఆ!
నవగ్రహాల పూజలు, దానాలు 33 ఏళ్ళ ఎప్పుడు ఒక్కరు చెప్పినట్టు ఒక్క దాకా లేదు.
హ్మ్. నవగ్రహాల పూజలు గాని, దానాలు గాని. హ్మ్. హ్మ్. ప్రతిరోజు ఇంట్లో నిత్యం హోమం చేసుకోవాలంటే కొంచెం చేసుకోవచ్చు.
చిన్న రాగి పాత్ర ఆర్య సమాజ్‌లో దొరుకుతుంది.
హ్మ్.
చిన్న ఒక మంత్రము.
హ్మ్.
ఆ మంత్రంతోని ఒక చేసుకోవచ్చు.
హ్మ్.
చిన్న ఆవు పిడక, కొంచెం నెయ్యి.
హ్మ్. హ్మ్.
అంతే.
ఎవరిది వాళ్ళే.
ఆ! చేసుకోవచ్చు.
హ్మ్.
హ్మ్.
దానివల్ల మంచి ఫలితాలు పొందాము.
ఆ! ఉంటాయి.
ఇప్పుడు మిమ్మల్ని ఎవరైనా ఈ చూస్తున్నటువంటి ఇంటర్వ్యూ చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని సంప్రదించాలనుకుంటే ఏ ఏ రోజుల్లో, ఏ ఏ సమయాల్లో మిమ్మల్ని సంప్రదించాలండి?
హ్మ్. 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 సోమవారం నుంచి శనివారం వరకు.
సమయం?
9:30 నుండి 9:30.
బయట నుంచి మన మీద నరదృష్టి పడకుండా, లేదంటే వేరే దృష్టి ఏమైనా పడకుండా, లేదా ఎవరో ఇయన్నీ చేయకుండా ఉండాలంటే ఏం ధరిస్తే బావుంటది గురుగారు?
హ్మ్. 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 ఇంటికి ప్రతి అమావాస్య గుమ్మడికాయ చేంజ్ చేసుకోవాలి. బూడిద గుమ్మడికాయ ఆ ఇంటికి.
హ్మ్.
ఒంటికంట మా హనుమంతుని పెట్టుకొని చాలామంది ఇప్పుడు ప్యూర్ వేసిన చాలా తక్కువ, హనుమంతుని పెట్టడం కష్టం. చిన్నపిల్లలకైతే చెప్పొచ్చు మీరు అన్నట్టు. ఏ లాకెట్లు అది మాల అమ్ముకున్న వాళ్ళు ఉంటారు వ్యాపారరీత్యా, అది అది వాళ్ళకి వదిలిపెడదాం, డబ్బు రావాలి కాబట్టి.
అవును. మరి రుద్రాక్షలు అవి ధరిస్తుంటారు కదా,
ఆ రుద్రాక్షలు వేసుకోవచ్చు, అది నైట్ తీసేయాలి. ఇప్పుడు మాలాగా వేసుకుని మళ్ళీ నైట్ తీసేస్తే సరిపోతుంది, ఏం కాదు.
వేసుకోవచ్చండి.
పెళ్లి కాని వాళ్ళకి అవసరం లేదు, 24 గంటలు ఉండొచ్చు. పెళ్ళైన వాళ్ళు తీసేస్తే అయిపోతుంది.